హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా
లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టెప్ని తెలుసుకుందాం. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో ఎక్కువగా మనకి కరెంట్ బిల్ ఎక్కువ రాకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. 2 కొబ్బరి చిప్పలు తీసుకుని దానిలో వాటర్ నిండుగా పోసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, నైట్ అంతా అలా ఉంచేస్తే మార్నింగ్ చక్కగా ఐస్ గడ్డ కట్టేస్తుంది. ఇలా మందంగా ఉన్నటువంటి రైస్ బ్యాగ్ని తీసుకుని దాన్ని బాగా తడిపేసుకున్న తర్వాత కొబ్బరి చిప్పలని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా మనం ఎండవేళల్లో రూమ్లో ఏసీ కూలర్తో పని లేకుండా ఇలా ఫ్యాన్ కొంచెం స్లోగా పెట్టుకొని ఇలా కొబ్బరి చిప్పలు దానిపైన పెట్టుకున్నాం అనుకోండి, రూమ్ అంతా చల్లబడుతుంది. ఏసీ కూలర్లతో పని ఉండదు, కరెంటు బిల్లు కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకుని గిన్నెలు కడిగేటప్పుడు సోప్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, స్క్రబ్బర్ కూడా పాడవకుండా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. ఇలా గిన్నెలకి కానీ బాక్సెస్ కానీ డబ్బాలకు కానీ ఒక్కొక్కసారి కొత్తవి కొన్నప్పుడు ఇలాంటి స్టిక్కర్స్ వస్తూ ఉంటాయి కదండి. ఆ స్టిక్కర్స్ పోవాలి అంటే ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా స్టవ్ మంట పైన కొంచెం హీట్ చేసుకుంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా గిన్నెపై ఉన్నటువంటి స్టిక్కర్ వచ్చేస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. క్యాండిల్ని వెలిగించి ఇలా ఈ విధంగా చాకును కొంచెం హీట్ చేసుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాంటివి ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదండి, మనం ఎక్కువగా చట్నీలు తెచ్చుకుంటూ ఉంటాము. ఇలాంటి డబ్బా తీసుకొని ఈ విధంగా మూతకి కొంచెం హోల్ పెట్టుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం దోశలు అయితే పోస్తూ ఉంటాం కదండి, దోశలు పోసుకున్నప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ బ్రష్ అయితే ఉంటుంది కదండి, దాన్ని అక్కడ ఇక్కడ కడిగేసి పెట్టేస్తూ ఉంటాం, అవసరానికి కనిపించదు. ఈ విధంగా పెట్టేసామనుకోండి ఆయిల్ అందులో ఉంటుంది, మన అవసరానికి యూజ్ చేసుకుని మళ్ళీ అందులో పెట్టేసామనుకోండి చక్కగా ఒక చోట ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఆనియన్ పైన కొంచెం డెటాల్ వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అద్భుతమైన టిప్ అండి, మన ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్పు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆనియన్ తీసుకుని ఈ విధంగా 4 స్పూన్తో అక్కడక్కడ హోల్స్ పెట్టేసి ఇలా హోల్స్ పెట్టాం కదండి, ఈ డెటాల్ వాటర్ అంతా కూడా ఆనియన్లోకి దిగుతుంది, మంచి ఘాటైన స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా మనం నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత కిచెన్ దగ్గర విండోస్ దగ్గర కానీ గ్యాస్ స్టవ్ దగ్గర కానీ అలానే కిచెన్ సింక్లో కానీ ఇక్కడ అట్లా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు సమ్మర్ కదండి, మనం ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ బయటికి తీసుకెళ్ళినా కూడా బాగా వేడిగా వాటర్ అయిపోతూ ఉంటాయి. అలా వేడిగా లేకుండా ఉండాలంటే ఇలా ఓల్డ్ సాక్స్ని ఇలా వాటర్ బాటిల్కి వేసేసుకొని ఇలా సాక్స్ అంతా కూడా ఇలా వాటర్లో మనం తడుపుకున్నామనుకోండి, మనం బయటికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా తీసుకుని వెళ్ళామనుకోండి, కూలింగ్ బాటిల్ తీసుకెళ్ళినా కూడా ఇలా సాక్స్ వేసేసామనుకోండి, చక్కగా ఎంతసేపటికి కూడా ఇలా కూలింగ్ అనేది ఆరిపోదండి. చాలా టైం వరకు అలానే కూలింగ్ ఉంటూ ఉంటుంది కాబట్టి వాటర్ కూడా చల్లగా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు సమ్మర్ కదండి, మనం ఎటు వెళ్ళినా కూడా వాటర్ బాటిల్ అనేది పక్కన కంపల్సరీగా ఉండాల్సిందే. ఈ విధంగా ఒక ఓల్డ్ సాక్స్ని ఈ విధంగా వేసేసుకుని వాటర్లో తడుపుకొని ఇలా తీసుకుని వెళ్ళామనుకోండి, వాటర్ అయినప్పుడు ఇలా కూలింగ్ వాటర్ తాగొచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా కొత్తిమీర పాడవకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. కొత్తిమీరని నేను చెప్పిన ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. కొత్తిమీరని ముందుగా ఏర్లన్నీ కూడా ఇలా కట్ చేసేసుకొని ఇలా గడ్డి పరకలు ఏమైనా ఉన్నాయేమోనని తీసేసుకున్న తర్వాత వాటర్ బాటిల్ని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. వాటర్ బాటిల్లో ఇలా కొత్తిమీరని అంటే సిజర్ పెట్టి ఈ విధంగా వాటర్ బాటిల్ని కట్ చేసుకుంటే చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఇందులో కొత్తిమీరని వేర్లు తీసేసాం కదా, ఆ కొత్తిమీర అంతా కూడా ఇందులో పెట్టేసుకుని ఇలా కట్ చేసుకున్నటువంటి వాటర్ బాటిల్లో ఈ విధంగా కొత్తిమీరని పెట్టుకుని ఇలా డోర్ సైడ్ అయిన కొత్తిమీరని మనం ఈ విధంగా బాటిల్ వైపు పెట్టేసుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లో ఇలా ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఫ్రిడ్జ్లో మనకి ఎక్కువగా ఖాళీ లేకపోయినప్పటికీ, స్పేస్ లేనప్పటికీ కూడా ఇలా డోర్కి వెళ్ళే డోర్ సైడ్ పెట్టేసామనుకోండి, కొత్తిమీర మన అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. సో తక్కువ ప్లేస్లో ఇలా చక్కగా ఆర్గనైజ్ చేసుకోవడానికి కొత్తిమీర కూడా పాడవకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఆడవాళ్ళం ఎక్కువగా పువ్వులు పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఏ పువ్వులైనా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకోవాలి. ఇలా కొన్ని రైస్ అయితే వేసుకోవాలండి. రైస్ వేసుకున్న తర్వాత కొన్ని పువ్వులను కూడా ఇలా పెట్టేసుకున్న తర్వాత న్యూస్ పేపర్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పువ్వుల పైన న్యూస్ పేపర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి 4 to 5 days వరకు కూడా అలానే ఉంటాయండి, పాడవకుండా. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలా పేపర్ ముక్కలు వేసుకున్న తర్వాత కూడా చిన్న వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందండి. పైన కూడా టిష్యూ పేపర్ వేసుకుని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడవకుండా మనకి అలానే ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్లో ఎక్కువగా పిల్లలు ఇప్పుడు హాలిడేస్ కదండి, ఇంటి దగ్గరే ఉంటూ ఉంటారు. ఎక్కువగా ఐస్ క్రీమ్స్ అని వస్తూ ఉంటాయి కదండి, అవి ఎక్కువగా బయటికి వెళ్ళి కొనుక్కుంటూ ఉంటారు. వాళ్ళు ఎక్కువగా ఎండలోకి వెళ్ళి వాళ్ళ దగ్గర కొనుక్కునే బదులు మన ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి, బయట ఐస్ క్రీమ్స్కి అస్సలు వాళ్ళు ఎలానే వెళ్ళరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా హెల్దీ కూడా ఈ ఐస్ క్రీము. ఈ విధంగా నేను కస్టర్డ్ పౌడర్ కొంచెం తీసుకున్నానండి. ఒక స్పూన్ తీసుకుని ఇలా మిల్క్లో యాడ్ చేసేసుకుని ఇలా పల్చగా కలిపేసుకున్నాను. అంటే ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ తీసుకుని మిల్క్లో కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. అలానే మిక్సీ జార్ తీసుకుని దానిలో బాదం, జీడిపప్పు, అలానే యాలకులు, పంచదార ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టుకున్నాను. ఇలా బాగా మరిగించుకున్నటువంటి పాలల్లో కస్టర్డ్ పౌడర్ కలిపినటువంటి మిల్క్ ఇందులో వేసేసానండి. ఇందులో వేసుకుని మిక్సీ జార్లో పట్టినటువంటి పౌడర్ను కూడా ఇందులో వేసుకొని బాగా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఇలా మనకి క్వాంటిటీ వచ్చేలాగా చిక్కబడేంత వరకు కూడా బాగా మరిగించుకున్న తర్వాత ఇలా ఐస్ క్రీమ్స్ కప్స్లో ఈ విధంగా పోసేసుకున్నాం అనుకోండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా మనకి మార్నింగ్ కల్లా గడ్డ కట్టేస్తుంది. ఈ విధంగా మనం ఐస్ క్రీమ్స్ ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టామనుకోండి, బయటికి అసలు ఎలానే ఎలా రండి, అంత టేస్టీగా ఉంటాయి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఒక్కటి కూడా లేకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయండి. ఇలా ఐస్ క్రీమ్స్ మన ఇంట్లోనే హెల్తీగా పిల్లలకి చేసే పెట్టామనుకోండి, ఎటువంటి కెమికల్స్ లేదు కాబట్టి ఇంట్లోనే న్యాచురల్గా పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా హెల్తీగా ఉంటారు, చక్కగా హెల్త్కి కూడా మంచిది. కాబట్టి ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ని తెలుసుకుందాం. ఇంట్లో మనం పాతవి ఏవైనా చిరిగినవి బట్టలు కానీ లేదంటే శారీ ఫాల్స్ కానీ వేసుకుంటూ ఉంటాం కదండి మిషన్ పైన. ఇలా అప్పుడప్పుడు మనం మిషన్ తొక్కుతూ ఉంటాము. అప్పుడప్పుడు మిషన్ తొక్కినప్పుడు ఇలా మనం ఏదైనా ఒక క్లాత్ డస్ట్ పడకుండా వేస్తూ ఉంటాము, అయినా కూడా డస్ట్ పట్టేస్తూ ఉంటుంది. అలా డస్ట్ పట్టుకున్నటువంటి ఈ డస్ట్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ టిప్ షేర్ చేస్తున్నాను. అరటిపండు ఉంటుంది కదండి, అరటిపండు తిన్న తర్వాత తొక్కను పడేయకుండా ఈ విధంగా మిషన్ పైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా ఈజీగా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. దీనిపైన ఉన్నటువంటి తుప్పు కానీ డస్ట్ కానీ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా అరటి తొక్కను పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయల్ని మనం అలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎల్లుల్లిపాయలను ఎన్ని ఎల్లుల్లిపాయలనైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలిచేసుకోవచ్చండి. ఒక టీ స్టైనర్ తీసుకుని టీ స్టైనర్ పైన ఇలా ఎల్లుల్లిపాయల్ని చక్కగా ఇలా ఒక్కొక్కటి తీసుకుని రఫ్ చేసి ఇలా అనుకుంటే చాలండి, దానిపైన ఉన్నటువంటి తొక్క చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని కేజీల ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఒలిచేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి, నిజంగా చెప్తున్నాను. ఇలా ఎన్ని కేజీల ఎల్లుల్లిపాయలనైనా చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఒలిచేసుకోవచ్చండి. ఇంకొక టిప్ కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్లో ఇలా ఎల్లుల్లిపాయలను ఒక 5 మినిట్స్ ఉంచేసి తర్వాత మనం ఇలా వాటర్లో నుంచి తీసి ఎల్లుల్లిపాయలను ఒలిచినా కూడా అలా కూడా వచ్చేస్తాయండి. మళ్ళీ మనం ఫ్యాన్ గాలి కింద ఇలా ఆరబెట్టుకున్నా కూడా చక్కగా మనకి చాలా చక్కగా ఆరిపోతాయండి. సో మీకు ఈ 2 టిప్స్లో ఏదైతే మీకు యూస్ఫుల్గా ఉందో అది ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే ఒక్కొక్కసారి యూరిన్ ఇన్ఫెక్షన్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఎటువంటి ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా అది కవర్ అవ్వదు కదండి. ఇలా ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి. ఇలా గోరువెచ్చని వాటర్లో కొంచెం రాళ్ళుప్పు అలానే కొద్దిగా ఒక అర టీ స్పూను పసుపు వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకొని యూరిన్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మనం ఇలా క్లీన్ చేస్తూ ఉన్నామనుకోండి, యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోతుంది. సో ఎన్ని మెడిసిన్స్ వేసినా తగ్గన తగ్గని ఇలా యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడే వాళ్ళకి ఈ చిన్న టిప్ని చాలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. యూరిన్కి వెళ్ళిన ప్రతిసారి కూడా ఇలా గోరువెచ్చని వాటర్లో కొద్దిగా పసుపు అలానే కొంచెం సాల్ట్ వేసేసుకుని ఈ విధంగా కలుపుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ అయితే నచ్చాయో, ఏ టిప్స్ అయితే యూజ్ఫుల్గా ఉన్నాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.